నమస్కారం. జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి, జీవితంలో ఎదుగుతున్న దశలో పురోభివృద్ధి ఆగిపోయినప్పుడు మళ్ళీ తిరిగి పురోభివృద్ధిని సాధించటానికి మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. ఇలా 41 రోజులు పఠించినట్లయితే జీవితంలో అత్యుత్తమ స్థాయికి మీ రంగంలో ఎదగటానికి, అలాగే ఎప్పుడైనా జీవితంలో అనుకోకుండా అభివృద్ధి ఆగిపోయినప్పుడు మళ్ళీ తిరిగి ఆ అభివృద్ధిని పొందటానికి మంత్రజపం విశేషంగా సహకరిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చాలా సులభమైనటువంటి మంత్రం, అత్యంత శక్తివంతమైన మంత్రం. శ్రీం ఓం నిర్లోభాయై నమః, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు చొప్పున 41 రోజులు పఠించినట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి నదీ తీరంలో ఉన్న దేవాలయ దర్శనం విశేషంగా సహకరిస్తుంది. ఎక్కడైనా నదీ తీరంలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి ఆ దేవాలయంలో దర్శనం చేసుకోవటం, అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవటం ద్వారా త్వరగా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే కొన్ని దేవాలయాలు ఎక్కడైనా శిథిలమైపోయి ఉన్నట్లయితే లేదా ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా ఉన్నట్లయితే అటువంటి దేవాలయాలకు వెళ్ళి ధూపదీప నైవేద్యాల నిమిత్తమై కొంత ధనాన్ని ఇచ్చినట్లయితే, ఆ దేవాలయాల పునరుద్ధరణ కోసం మీ వంతు సేవ చేసినట్లయితే మీకు జీవితంలో అత్యుత్తమ స్థాయి లభిస్తుంది. జీవితంలో అభివృద్ధి చెందుతున్న దశలో ఆ అభివృద్ధి ఆగిపోయినప్పుడు మళ్ళీ తిరిగి ఆ అభివృద్ధిని పొందటానికి ఈ దేవాలయాలకు మీరు చేసేటటువంటి సేవ విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో సేవ చేసేవాళ్ళు, అంటే ఆలయాన్ని చీపురుతో చిమ్మేవాళ్ళు, ఆలయంలో గోసేవ చేసేవాళ్ళు, ఆలయంలో ప్రసాద వితరణ చేసేవాళ్ళు, ఇలా దేవాలయ సంరక్షకులకి మిరియాల పొంగల్ని పంచిపెట్టడం ద్వారా కూడా మీరు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. అలాగే మీ ఇంటి ఆవరణలో లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఈ రెండింటినీ కలిపి పెంచుకుంటే చాలా మంచిది. సహజంగా అనేక మంది కేవలం ఇంటి ఆవరణలో లక్ష్మీ తులసిని మాత్రమే పెంచుతారు. అలా కాకుండా లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండూ కలిపి ఒకే కుండీలో వేసుకొని ప్రతిరోజు సాయంకాలం పూట ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించటం, ప్రతి శుక్రవారం పూట దీపం వెలిగించడంతో పాటుగా సాంబ్రాణి ధూపం వేయటం ద్వారా విశేషంగా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే ఎప్పుడైనా మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్నప్పుడు కానీ ఎవరైనా పంతులు గారికి లక్ష్మీ తులసిని దక్షిణ తాంబూలాలతో దానం ఇవ్వండి. ఒకసారి ఎప్పుడైనా సరే లక్ష్మీ తులసిని దానం ఇస్తే కూడా జీవితంలో మీరు అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి ఈ దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎప్పుడైనా జన్మ నక్షత్రం ఉన్నప్పుడు లేదా నామనక్షత్రం ఉన్నప్పుడు 3 నెలలకు ఒకసారి నలుపు రంగు వస్త్రంలో కొన్ని నల్ల నువ్వులు అదేవిధంగా కందులు మూటగట్టి ఎవరైనా పంతులు గారికి దక్షిణతో పాటు దానంగా ఇవ్వండి. దానివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా దానం ఎవరూ తీసుకోకపోతే నల్ల నువ్వులు కందులు నల్లటి వస్త్రంలో మూటగట్టి ఆ మూటతో ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీయించుకొని ఆ మూట ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి, లేదా పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. దానివల్ల కూడా మీకున్నటువంటి దోషాలు తొలగిపోయి జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు. ఇంటి ఆవరణలో అనేక మంది అనేక మొక్కలు నాటుతూ ఉంటారు. అయితే కరివేపాకు చెట్టు ఇంటి ఆవరణలో పెంచితే చాలా మంచిది. ఎవరైనా సరే వాళ్ళ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి, జీవితంలో అభివృద్ధి చెందుతున్న దశలో వచ్చే ఆటంకాలు అధిగమించి అత్యుత్తమ స్థాయిని చేరటానికి కూడా కరివేపాకు మొక్క విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఇంటి ఆవరణలో కరివేపాకు చెట్టు నాటితే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు జపించుకోవాల్సిన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. చాలా సులభమైన మంత్రం, అత్యంత శక్తివంతమైన మంత్రం శ్రీం ఓం నిర్లోభాయై నమః. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.